భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జగిత్యాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో గులాబీ జెండాను ఆవిష్కరించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కోరుట్ల మాజీ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ కల్వకుంట్ల విద్యాసాగర్ రావు.
జై తెలంగాణ, జై తెలంగాణ. గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మా గౌరవ కౌన్సిలర్లు, గౌరవ ప్రముఖులందరికీ, జెడ్పీటీసీలకు, గౌరవ నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే నడిపించడము, ఈరోజు జరుగుతున్న దురాక్రమణలు, దుర్మార్గమైన పరిపాలన వచ్చింది కనుక ఈ పరిపాలన కూడా ఎదుర్కొనడానికి కోసం కార్యకర్తలు అందరూ కూడా సిద్ధం కావాలి. ఎవరికి భయపడే ముచ్చట్లేదు. ఆనాడు 14 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణ చావు కూడా సిద్ధమైపోయి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారు వారి నాయకత్వంలో మళ్ళా పార్టీని పునరుజ్జీవం చేసి ఏదో కొన్ని సీట్లు ఓడిపోయినంత మాత్రాన ఆధారపడకుండా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం, అందరం ధైర్యంగా ఉందాం. ఎక్కడ ఏది జరిగినా మేము అందరం కూడా వచ్చి ఉన్న ఇప్పుడు నాయకులు పోయిన వాళ్ళు వేరు, వచ్చారు, పోయిన వాళ్ళు కొంతమంది అనుభవించారు పార్టీలు అనుభవించి పార్టీలో అన్ని విధాలా లాభపడి ఇవాళ వెళ్ళిపోయారు. ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళను. తప్పక ఇప్పటి నుంచి పార్టీని కాపాడుకుంటాం. పార్టీలో ఉన్న నాయకులందరినీ కూడా మేము మా బిడ్డలుగా సాదుకొని వచ్చిన పార్టీని ముందుకు తీసుకుపోతామని చెప్పి నా జగిత్యాల జిల్లా నియోజకవర్గ మా కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందరికీ నా యొక్క నమస్కారం. జై తెలంగాణ.
ఇచ్చినందుకు అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ప్రజల కోసం పనిచేయడమే రాజకీయాలు. ఎప్పుడు కూడా ఏ పార్టీకైనా కొన్ని రోజులు అధికారం ఉంటుంది, కొన్నిసార్లు ప్రతిపక్షంలో కూడా ఉంటారు. ఇప్పుడు ఎట్లయితే ఆనాడు అధికార పార్టీ ఉండి ప్రజలకు సేవ చేసినామో, ఇటు ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వం మార్పు తెస్తాం అని చెప్పి కాంగ్రెస్ నాయకులు వివిధ రకాల హామీలు ఇచ్చి ఈనాడు ప్రజలకు ఎలాంటి కూడా ఒక్క హామీ కూడా పూర్తిగా ఇవ్వలే. అంతకుముందు పరిపాలించినాం, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించినాం, అభివృద్ధి చేసినాం. జగిత్యాల కావచ్చు, ఎవరికి నియోజకవర్గం వారు జగిత్యాల శాసనసభ్యులుగా జగిత్యాల ఖచ్చితంగా అన్ని విధాలు అభివృద్ధి చేసినాం. ఇప్పుడు అధికారం ఉన్న పార్టీని మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రశ్నించడం కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ సాధన కోసం చావు నోట్లో తలపెట్టి ఆనాడు సాధించిన కేసీఆర్ గారి నేతృత్వంలో ఇప్పటికి కూడా పార్టీ కోసం పనిచేస్తాం. అమరుల త్యాగాలకు అనుగుణంగా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో నీళ్లు, నిధులు, నియామకాలు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళారు. అది ఏ గ్రామం పైన కనబడుతుంది. మరి ఈనాడు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో ఇక్కడ జగిత్యాల జిల్లా కేంద్రంలో గౌరవ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ గారి నేతృత్వంలో జెండా ఆవిష్కరణ చేసి సందర్భంలో ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఒకనాడు ఏప్రిల్ 27, 2001లో తెలుగుదేశంలో ఏర్పడినటువంటి మరి పార్టీ ఆవిర్భావం ఈనాడు 23 వసంతాలు మరి పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మరి చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం కోసం పెట్టినటువంటి పార్టీ గులాబీ పార్టీ కాబట్టి అటువంటి నాయకుడు అసలు కల్లారా చూస్తున్నామనంటే నిజంగా కూడా మేమందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు, తెలంగాణ రాష్ట్ర స్వాప్నికుడు, మరి బంగారు తెలంగాణనే దిశగా మరి ఎంతో కృషి చేసినటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో ఈనాడు మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత మరి 10 సంవత్సరాల పరిపాలనలో బడుగు బలహీన వర్గాల ప్రజలకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, ఒక్క వర్గం కాదు అనేక వర్గాలకు కూడా న్యాయం చేసినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నేతృత్వంలోనే న్యాయం జరిగింది. మరి 10 సంవత్సరాల పాలన అనంతరం ఈనాడు మళ్ళీ ఒక